హాయ్ గాయ్స్, ఈరోజైతే మనం ఆకుకూర పుల్లకూర ఎలా చేసుకోవాలో ఒకసారి చూద్దామండి. ఆకుకూర చాలా హెల్దీ. ఇది నేను తీసుకున్నదైతే తోటకూర తీసుకున్నాను. తోటకూర పుల్లకూర చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా చేయాలో ఒకసారి నేను చెప్తాను. ఫస్ట్ మనం కుక్కర్లో పెట్టుకుందామండి. కుక్కర్లో అయితే కొంచెం ఈజీగా ఫాస్ట్గా అయిపోతుంది. కుక్కర్లో మనం తీసుకున్న ఆకుకూర నీట్గా వాష్ చేసి పెట్టేసుకొని దానికి కావాల్సినవి 2 పెద్ద సైజు టొమాటోస్, ఒక 7 నుంచి 8 పచ్చిమిరపకాయలు, ఒక చిన్న ఉల్లిపాయ, కొంచెం చింతపండు, ఇవన్నీ నీట్గా మనం కట్ చేసేసుకొని దాంతో వేసుకోవాలి. తీసుకున్న తర్వాత కొంచెం ఉప్పు, కారం, పసుపు 3 కలిపి వేసేసేయాలి మనం దాంతోనే. వేసేసిన తర్వాత నీట్గా మనం కొంచెం ఒక గ్లాస్లో హాఫ్ గ్లాస్ ఆఫ్ వాటర్, ఎందుకంటే మనం ఆకు గుంజేస్తున్నప్పుడు కొంచెం వాటర్ ఉంటాయి కాబట్టి మనం కుక్కర్లో వేసేటప్పుడు వాటర్ అనేవి చూసుకొని జాగ్రత్తగా వేసుకోవాలండి. మనం ఎంత వాటర్ వేసామో అంత వాటర్ దాంతో ఉంటాయి. అయిన తర్వాత మనం విజిల్ పెట్టేసుకొని కుక్కర్ పెట్టేసుకున్న తర్వాత పోపు వేసుకుందాము. ఈ తిరగమాతలో ఏంటంటే కొంచెం ఆవాలు, జీలకర్ర, కొంచెం మెంతులు, ఎండుమిరపకాయ, ఎర్రగడ్డ, ఇంకా కరివేపాకు వేసుకొని నీట్గా ఫ్రై చేసి పెట్టేసుకున్న తర్వాత మనకి ఈ లోపల ఆకు ఉడికిపోయి ఉంటుంది. దాన్ని మనం ముద్దకం తీసుకొని బాగా వెనుపుకోవాలి. ఇట్లా ఎనుపుకున్న ఆ ఆకుకూరని మనం వేసుకున్న తిరగమాతలో వేసేసుకొని ఈ విధంగా వేసేసుకోవాలి. నీట్గా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుంటూ ఉన్నప్పుడు మనం కొంచెం నెయ్యి కూడా వేసుకుంటే బాగుంటుందండి. నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోవచ్చు, లేదంటే ఏం పర్వాలేదు. తర్వాత ఇలా అయిన తర్వాత మనకు ఆకు ఉడికినప్పుడు మిగిలిన వాటర్ ఉంటాయి కదా, అవి వేసుకోవాలండి. లేదంటే కొంచెం గట్టిగా అయిపోతుంది. ఈ మిగిలిన వాటర్ అయితే దాంతో వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత నీట్గా మళ్ళీ మిక్స్ చేసుకోవాలి మనం. ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మీకు ఒక చిన్న సీక్రెట్ చెప్తానండి. పప్పుచారులో కానీ ఇలా ఆకుకూరలు పుల్లకూరల్లో కానీ కొంచెం మనం మెంతిపిండి కానీ వేసుకున్నామంటే చాలా బాగుంటుంది. మెంతి పొడి వేసేసుకొని నీట్గా కలిపెట్టేసుకొని మనం ఇప్పుడైతే దాన్ని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందామండి. నీట్గా ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఇలా ఉడికి వచ్చినప్పుడు అయిపోయిందండి. ఇప్పుడు మనం ఒక గిన్నెలో ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. ఇలా మనం గిన్నెలో తీసుకొని టేస్ట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది.